దేవస్థానం ఈవో బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. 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 దేవస్థానం ఈవో బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాద్రి దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో రమాదేవి గారి బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాచలం దేవస్థానం భద్రాద్రి దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాచలం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాచలం పనులు చేపిస్తున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. భద్రాద్రి దేవాలయం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. భద్రాచలం దేవస్థానం భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. భద్రాచలం అభివృద్ధికి దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే. రామ భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే.
తెచ్చినటువంటి వ్యక్తి ఎల్ రమాదేవి మేడం. ఇంకొకటి.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆలయ ఈవో గారి బదిలీ జరుగుతూ ఉందని, బదిలీ అయిందని వార్తల్లో వస్తూ ఉంది. భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి గతంలో ఎటువంటి కార్యనిర్వహణాధికారి పనిచేయని విధంగా అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి భద్రాచలం దేవస్థానం యొక్క ఆదాయాన్ని పెంచడంలో కానీ, రామభక్తులకు మౌలిక వసతుల కల్పనలో కానీ, భద్రాచలం దేవస్థానంలో మరి వివిధ పనుల కోసం మరి ప్రజలు ఇంతకుముందు భక్తులు కానీ వేచి చేసే ఉండేవారు. ఎటువంటి సమస్య లేకుండా దేవస్థానం అభివృద్ధికి పూర్తిగా సహాయక సహకారాలు చేస్తున్నటువంటి ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలని భద్రాచలం పట్టణ ప్రజలుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో భద్రాచలం దేవస్థానానికి ఇరవై రెండు కోట్ల ఆదాయం వస్తే ఈ ఈవో రమాదేవి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతా ఉంది. భద్రాచలం పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి దేవస్థాన భూములకు సంబంధించిన విషయంలో గతంలో అనేక గొడవలు జరిగిన సందర్భంలో మరి ఈవో గారు వచ్చినాక రాముల వారి భూముల పరిరక్షణ అయితే ఏమింది, భద్రాచలం దేవస్థానం అభివృద్ధి కొరకు అయితే ఏమి, భద్రాచలం వస్తున్నటువంటి భక్తులకు మరి గతంలో మౌలిక వసతులు లేక మనం అనేక సందర్భాలు చూసాం. భద్రాచల ప్రాంత వాసులుగా మౌలిక వసతుల కల్పనలో కానీ, ప్రజల్లో లడ్డు ప్రసాదం మరి నాణ్యత ఇవ్వడంలో కానీ పూర్తి సహాయ సహకారాలు చేస్తూ దేవస్థానాన్ని పూర్తిగా ముందుకు పట్టబోతోంది. ఇప్పటికే మూలిగే నక్కపై తాటిపండు పట్ట చందంగా భద్రాచలం దేవస్థానానికి నిధులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే భక్తులు ఇచ్చిన సహాయ సహకారాలతో ఈ దేవస్థానాన్ని ముందుకు పట్టకపోతూ ఉంటే ఇలా ప్రభుత్వం మరి ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి కాబడుతుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. భద్రాచల దేవస్థానం ఇప్పుడిప్పుడే ఈవో గారి నేతృత్వంలో, ఈవో గారి ఆధ్వర్యంలో, ఆమె గారి యొక్క పారదర్శక పాలనలో ముందు ముందుకు పోతా ఉంది. కాబట్టి ఆలోచన చేసి తక్షణం బదిలీ ప్రక్రియను ఆపు చేయాలి. భద్రాచలం దేవస్థానం అభివృద్ధి కావాలంటే ఇలాంటి అధికారులు రావాలి. ఇంకా మరికొంత అధికారులు ఇంక ఇవ్వాలి తప్ప మంచిగా పనిచేసే అధికారుల్ని మరి బదిలీ చేస్తే మళ్ళీ దేవస్థానం మళ్ళీ ఒక పదేళ్ళు వెనకపోయింది. కాబట్టి ఎవరి యొక్క తలంపులకు లొంగకుండా, ఎవరి యొక్క పైరవీలకు లొంగకుండా ప్రభుత్వం తక్షణం ఈ జీవోని రద్దు చేసి స్పెషల్ జీవో పట్టుకొచ్చి, కొంతమంది చెప్తా ఉన్నారు ఇవాళ డిప్యుటేషన్ మీద మేడం గారు భద్రాచలం వచ్చారని. ఇవాళ డిప్యుటేషన్ మీద వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే, రాజుగారు తలుచుకుంటే దెబ్బలు కరువు లేనట్టు రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే తక్షణం స్పెషల్ జీవో పట్టుకొచ్చి ఈ దేవస్థానం అభివృద్ధి చేయాలంటే ఇలాంటి ఈవో గారు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పటికే బీజేపీ ప్రభుత్వంలో ప్రసాద్ ఫండ్స్ వస్తా ఉన్నాయని చెప్పారు. ఆ ఫండ్స్ పూర్తిగా సక్రమంగా నిధులు అమలు కావాలన్నా, భద్రాచలం దేవస్థానానికి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా నిధులు కేటాయిస్తే పూర్తిగా అమలు కావాలన్నా ఇలాంటి పారదర్శకత ఉన్నటువంటి ఒక మంచి నైపుణ్యం, అదేవిధంగా ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి ఈవో గారిని భద్రాచలం దేవస్థానం ఈవో గారు కొనసాగించాలని భద్రాచలం పట్టణ ప్రజలుగా మేము కోరుతా ఉన్నాం.
తర్వాత అయోధ్య తర్వాత దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్న భద్రాచలానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాంటి సీతారామచంద్రస్వామి దేవస్థానానికి ఈవోగా పనిచేస్తున్న రమాదేవి గారిని బదిలీ చేయటం భద్రాచల ప్రజల వాసులకు కానీ భక్తులకు కానీ తీవ్రంగా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి వెంటనే ఈ బదిలీని ఆపాలని చెప్పేసి ప్రజలందరిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రమాదేవి గారు వచ్చిన తర్వాత బూజు పట్టిపోయిన రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, అలాగే భక్తులకి సౌకర్యాలు కల్పించడమే కానీ, అలాగే భూ రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, దేవాదాయ యొక్క ఆస్తులు పెంచడమే కానీ, వెంటనే ఈ విషయంపై జిల్లా కలెక్టర్ గారు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకొని ప్రత్యేక జీవో తీసుకొచ్చి ఇక్కడ భద్రాచలంలో ఈ ఈవో గారు ఉండడం ద్వారానే భద్రాచలానికి దేవస్థానానికి పేరు వస్తుందని చెప్పేసి భద్రాచలం ప్రజలకు ఆశిస్తూ ఉన్నాం. వెంటనే దీన్ని బదిలీ ప్రక్రియ ఆపాలని డిమాండ్ చేస్తున్నాం.
రాముడు.